శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. So friends, welcome back to our channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు నేను శ్రీ సాయిబాబాది తొమ్మిది గురువార వ్రతం స్టార్ట్ చేశాను. అందులో భాగంగా మొదటి వారము తొమ్మిది గురువారాల వ్రతం ఎంతమందికి ఐడియా ఉందో కామెంట్ చేసేయండి. సో తొమ్మిది గురువార వ్రతము సాయిబాబా కోసం మనం చేస్తామన్నమాట. తొమ్మిది వారాలు చేస్తాము. మరి తొమ్మిది వారాలు ఎలా చేస్తాం, నియమ నియమాలు ఏంటివి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటివి, అవన్నీ కూడా ఎవ్రీ థర్స్డే నేను వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇదివరకైతే మనం ఎలా అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారంకి నేను పోస్ట్ చేసిన వీడియోస్కి మీ స్పందన అయితే నాకు ఎలా ఇచ్చి ఎంకరేజ్ చేశారో, ఇప్పుడు సాయిబాబా పూజకు కూడా తొమ్మిది గురువార వ్రతంకి నేను పోస్ట్ చేస్తున్న వీడియోస్కి మంచి స్పందన ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మొదటిసారి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే ఈ తొమ్మిది గురువార వ్రతం నేను చేసే పూజా విధానం వీడియో కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. అలా రాగానే వెంటనే వీడియో ఓపెన్ చేసి చూసేయచ్చు. ఆ సాయిబాబా దయ వల్ల అందరం పిల్ల పాపలు సుఖ సంతోష ఐశ్వర్యాలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సాయిబాబా తొమ్మిది గురువారాల వ్రతం అంటే తొమ్మిది గురువారాలు చేసుకోవాలండి పూజ. సో మధ్యలో మనకు పడని వారం తీసేసి కంటిన్యూగా తొమ్మిది గురువారాలు చేసుకుంటాము. అయితే తొమ్మిది గురువారాల వ్రతంలో మనకు మెయిన్గా ఇన్ ఏంటిదంటే సాయిబాబాది వ్రత నవగురువార వ్రతం పుస్తకం ఉంటుందన్నమాట. సో ఆ పుస్తకం మనకు అన్ని మాల్లలో అంటే అన్ని పూజా స్టోర్లో దొరుకుతుంది, మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో. లేదు అనుకుంటే మనకు ఆన్లైన్ పీడిఎఫ్లో, ఆన్లైన్లో కూడా గూగుల్లో కొట్టి చూస్తే మనకు పుస్తకం పీడిఎఫ్ వచ్చేస్తుంది. దాన్ని చక్కగా మనము డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఈ పూజని నేను నా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత around two thousand seventeen eighteen ఆ టైంలో స్టార్ట్ చేశాను. సో చాలాసార్లు చేశాను. సో పెళ్ళైనాక ఇది సెకండ్ టైం అనమాట. సో మొదట అయితే నేను లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మా నాన్నగారికి సీరియస్గా ఉండడం వల్ల చేశాను. కానీ ఎంతవరకు నసీబు రాసి పెట్టుంటే అంతే అవుతుంది. సో నేను కొంచెం ఆయన ఆరోగ్యం కుదుట పడాలని కోరుకున్నంత మాత్రాన అలా ఆయన నసీబ్ అంతవరకే ఉండి అంత అవుతుంది కదా. సో అది పక్కన పెడితే తొమ్మిది గురువారాల వ్రతం అనేది చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ పూజ. సాయిబాబా నాకు అలా పూజ చేయండి, ఇలా పూజ చేయండి, నాకు మీరు ఇంత ఘనంగా చేయండి అని చెప్పి ఎప్పుడు కోరుకోరు. మీకున్న దాంట్లోనే ఉన్న విధంగానే తృప్తిగా చేయండి అని మాత్రమే అంటారు.
అందులోనూ ఆ ఖాళీ కడుపుతోని మనం పూజ చేసినట్లయితే ఆ పూజకి ఫలితమే చెల్లదు. ఆయన ఏమంటారంటే, మీరు పాలు కానీ, టీ కానీ, కాఫీ కానీ, జ్యూస్ కానీ ఏదైనా తీసుకొని నా పూజ స్టార్ట్ చేయండి అని చెప్పేసి అంటారు. టోటల్గా ఈ వ్రతం పుస్తకంలో ఇరవై ఐదు పేజీలు ఉంటాయండి. ఆ ఇరవై ఐదు పేజీలు మనం చదువుకోవాలి. ఆ ఇరవై ఐదు పేజీలు నేను రో నేను ప్రతి వారం మీకు ఈ వ్లాగ్లో కొన్ని కొన్ని పేజీల గురించి, పూజా విధానం గురించి వివరిస్తాను. ఇంకా ఇక్కడికి వచ్చి విషయానికి వచ్చినట్లయితే దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసుకొని, సో ఇక్కడ దేవుని పూజ, సాయిబాబాని మనం ఎలా పూజించుకోవాలనేది ఫస్ట్ అది నేను వివరిస్తాను, వినండి.
తొమ్మిది గురువార వ్రతం ఆచరించే వాళ్ళకి తొమ్మిది నియమాలు ఉంటాయి. ఆ తొమ్మిది నియమాలు ఏంటివి అనేది నేను ఇప్పుడు చెప్తాను, వినండి.
నవగురువార సాయిబాబా వ్రతం చేయడానికి ఆచరించే నియమాలు ఏంటివంటే, మొదటిది, ఏ భక్తుడైనా అంటే స్త్రీ పురుషు భేదం ఎవరైనా సరే, మేలైనా ఫీమేల్ అయినా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఈ వ్రతం ఆచరించవచ్చండి. రెండవది, ఏ కులం వారైనా సరే, ఏ మతం వారైనా సరే, దీనికి ఎటువంటి తారతమ్యం ఏమీ లేదు. ఏ కులం వారైనా ఏ మతం వారైనా ఈ వ్రతం ఆచరించవచ్చును. ఈ వ్రతం సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో మరియు అత్యంత భక్తితో ఆచరించడంతో మహత్వపూరితమైన ఫలం ప్రాప్తిస్తుందన్నమాట. ప్రార్థనలు ఫలించాలంటే, కోరికలు తీరాలంటే భక్తిపూర్వకంగా సాయి భగవాన్ని ప్రార్థించి గురువారం రోజునే వ్రతాన్ని ప్రారంభించాలి. ఇక్కడికి నాలుగు నియమాలు అయినాయి. ఐదో నియమం ఏంటిదంటే, అది మార్నింగ్ చేసుకోవచ్చు లేదా సాయంత్రం అయినా ఈ పూజను చేసుకోవచ్చు. ఒక పలకను సింహాసనముగా అమర్చి, నేను పెట్టాను చూసారా అక్కడ, అక్కడ పెట్టేసి ఒక వస్త్రము దానిపై పరిచి, నేను కింద వస్త్రం పెట్టి పైన పలకను పెట్టాను. అలా అయినా పెట్టవచ్చు, లేదు అనుకుంటే పలక మీద వస్త్రమైనా పరచవచ్చు. కాకపోతే ఎల్లో కలర్ క్లాత్ని తీసుకోండి, పరిచేసి సాయిబాబా విగ్రహం లేదా పటం తీసుకొని పటానికి లేదా విగ్రహానికి ముఖ్యంగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టేసి అక్కడ ప్రతిష్ఠించి ఆ ప్లేస్లో ఆ శిరసు పైన చందనం, గంధ కుంకుమ తిలకం దిద్దాలి. పూలమాలను కానీ లేదా పసుపు రంగు పుష్పంలో కానీ, అందుకే నేను చామంతి పూలు పెట్టానన్నమాట. సో ఈ పుష్ప రంగు పుష్పంలో సాయినాథ సమర్పించి దీప స్తంభం స్తంభంలో సాయి జ్యోతిని వెలిగించాలి. ఖచ్చితంగా సాయిబాబా వ్రతం చేసేటప్పుడు అక్కడ దీపాన్ని వెలిగించినాక అగరు దీపాలు, సాంబ్రాణి అన్నీ కూడా తప్పకుండా సమర్పించాలి. సాయిబాబా వ్రతగాథను భక్తితో అధ్యయనం చేయాలి, అంటే ఈ పుస్తకాన్ని చదువుకోవాలి. ధ్యానం చేస్తూ సాయిబాబాని ప్రార్థించాలి. హృదయపూర్వకంగా హార్ట్ఫుల్గా ప్రార్థనలు, భక్తితో కోరికలు విన్నవించుకోవాలి. తర్వాత సాయినాథునికి నైవేద్యముగా సమర్పించాలి. పవిత్ర ఆహార రూపంలో చక్కెరన్న పెట్టవచ్చు, స్వీట్లన్నా పెట్టవచ్చు, పండ్లన్నా పెట్టవచ్చు, ఏవి పెట్టి ఏది పెట్టినా కూడా సాయిబాబా తృప్తి చెందుతారండి. ఏ నైవేద్యమైనా సమర్పించి వ్రతంలో మనతో పాటు ఎవరైనా కూర్చుంటే వాళ్ళకి సమంగా సాయి ప్రసాదమును పంచిపెట్టాలి. ఇక్కడికి ఐదు నియమాలు. ఆరో నియమం ఏంటిదంటే, పాలు కానీ, కాఫీ కానీ, టీ కానీ, లేదా మిఠాయిలు కానీ, ఈ ఫలమును కానీ ఏదైనా సరే ఆహారంగా తీసుకొని వ్రతమును ఆచరించాలి. కానీ
ఆకలి కడుపుతో నాకు పూజ చేయకండి అని చెప్పి సాయిబాబా వ్రతగాథ, సీరియల్సు, స్టోరీసు, సినిమాలు చూసిన వాళ్ళకి ఇది బాగా అర్థమవుతుంది. ఇది ఒకే తర్వాత సాయిబాబా మనం పూజ చేసే వాళ్ళు ఒకటే పూట మధ్యాహ్నం లేదా రాత్రి ఫుడ్ తీసుకొని వ్రతంను ఆచరించవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉండి కానీ ఖాళీ కడుపుతో కానీ వ్రతాన్ని ఆచరించవద్దు. ఏడవ నియమం అయితే వీలైనచో తొమ్మిది గురువారములు వీలైనచో తొమ్మిది గురువారాలు సాయి మందిరానికి వెళ్ళి ప్రార్థించాలి. వీలు కాకపోతే సాయిబాబా మందిరం దగ్గరలోని పక్షంలో గృహంలోనే ఇంట్లోనే అత్యంత భక్తితోని పూజను ఆచరించాలి. ఎనిమిదవ నియమం, భక్తులు వేరే గ్రామానికి వెళ్ళినా అనుకుంటాం కదా, అరే మనం ఊరికి వెళ్తున్నాం మరి ఎలా అని చెప్పేసి, అక్కడికి వెళ్ళినా కూడా ఈ వ్రతమును కొనసాగించవచ్చు. తర్వాత తొమ్మిదో నియమం ఏంటిదంటే, ఈ తొమ్మిది గురువారాలు స్త్రీలు మైలపడితే లేక ఏదో కారణం చేత కానీ పూజని ఆచరించలేదనుకోండి, సో ఆ గురువారం స్కిప్ చేసేసి ఆ స్కిప్ చేసిన గురువారం లెక్కించకుండా మరి నెక్స్ట్ గురువారాన్ని ఆచరించి తొమ్మిది గురువారాలు పూర్తి చేయాలి. ఈ తొమ్మిది నియమాలు నవగురువార సాయిబాబా తొమ్మిది గురువార సాయిబాబా వ్రతా వ్రతానికి ఆచరణ నియమాలన్నమాట. ఈ నియమాలని ఫాలో అవుతూ ఇంకా పూజని ప్రారంభించాలి. సో నార్మల్ మాణిక్యాలలో దీపారాధన చేసుకొని సాయి సమక్షంలో సాంబ్రాన్ని పెట్టాను, ఊదు పెట్టాను, అగరబత్తులు పెట్టాను. అవన్నీ వెలుగుతూనే ఉండాలి మన పూజ మొత్తం కంప్లీట్ అయిపోయేదాకా. టోటల్గా పుస్తకంలో ఇరవై ఐదు పేజీలు ఉంటాయండి. ఇరవై ఐదు పేజీలు చదువుకోవాలి. ఒక్కొక్క పేజీలో ఏముంటుందని కొద్ది కొద్దిగా ఒక్కొక్క వారం మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొబ్బరికాయ మస్ట్ అండ్ షుడ్గా కట్ట కట్ కొట్టుకోవాలని చెప్పేసి ఎక్కడ కూడా రూల్ లేదండి. మన తృప్తి కోసం మనం కొట్టుకుంటున్నాం అంతే తప్పించి విశిష్టంగా పూజ చేసుకుంటున్నామని అంతేగాని కొబ్బరికాయ మస్ట్ అండ్ షుడ్గా కొట్టాలి అని చెప్పి సాయిబాబా ఏ వ్రతగాథలో కూడా అతని స్టోరీలో కూడా ఆయన స్టోరీలో కూడా ఎక్కడ కూడా మనకు చెప్పలేదు. ఇంకా సాయిబాబా భక్తిని పుస్తకాన్ని భక్తితో అధ్యయనం చేయాలి. ఇంకా దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా పుస్తకాన్ని అయితే నేను చదువుకుంటున్నాను. ఫస్ట్ మూడు పేజీలు అయితే కంపల్సరీగా ఇంట్రొడక్షన్ ఉంటుందండి. ఎవరైతే మనకు ఈ పుస్తకాన్ని రచించారో, ఈ పుస్తకం ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటిది అనేది ఇంట్రొడక్షన్ ఉంటుంది. సో ఈ పుస్తకము రచించిన తర్వాత ఏం చెప్తారంటే, ఈ తొమ్మిది గురువారాలు అయిపోయిన తర్వాత తొమ్మిదవ గురువారం నాడు ఈ పుస్తకాన్ని కనీసం ఐదుగురికైనా అన్నదానంతో పాటు పుస్తకాన్ని కూడా పంచాలన్నమాట. అంటే జిరాక్స్ చేయించుకోవచ్చు, ఇచ్చేయచ్చు. నేను ప్రతిసారి అలానే చేస్తాను. జిరాక్స్ కాపీలు ఐదుగురికి పంచి మనకు చేతనైనంత ఎంతో అంత అన్నదానం చేయాలన్నమాట. మెయిన్గా సాయిబాబా పూజ పూజలో ఆయన కోరుకునేది కూడా అదే, నా పేరు చెప్పి నలుగురికి అన్నదానం చేయండి అని చెప్పేసి. సో ఫస్ట్ మూడు పేజీలు అయితే ఎవరు రచించారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటిది అనేది మనకు ఉంటుందన్నమాట. టోటల్ ఇరవై ఐదు పేజీలు. ఆ తర్వాత సాయిబాబా పుస్తకం ఎందుకు చదవాలి, వేప చెట్టు కింద సాయిబాబుని బాలునిగా ఎలా ప్రత్యక్షమయ్యారు, అలా ఒక రెండు పేజీలు స్టోరీ ఉంటుంది, అది చదవాలి. అలా ఐదు పేజీలు అయిపోతుందండి. చెప్పాను కదా టోటల్గా ఇరవై ఐదు పేజీలు ఉంటుందని చెప్పి.
ప్రతి వారం కొద్ది కొద్దిగా అందులో ఉన్న కొంత ఇన్ఫర్మేషన్ని మీకు ఇవ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఆ తర్వాత సాయిబాబా కష్ట నివారణ స్తోత్రం ఉంటుంది. ఇది నేను ఎప్పుడు దీపారాధన చేసినా తప్పకుండా చదువుకుంటాను. దైవమే సాయిబాబా. ఏ భక్తుడైతే తన సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో సాయిబాబా పాద పద్మములందు శరణాగతుడై ఈ నవగురువారాల శ్రీ సాయి వ్రతమును ఆచరించునో అతని యొక్క అతని యొక్క సర్వ ప్రార్థనలు కోరికలు నిశ్చయంగా ఫలించినదే కాక సకల విజ్ఞానములు నివారించబడును అని చెప్పేసి దైవమే సాయిబాబా అని చెప్పేసి ఉండి శ్రీ సాయిబాబా కష్ట నివారణ స్తోత్రం ఉంటుంది. ఆ కష్ట నివారణ స్తోత్రము రోజుకు మూడు సార్లు చదువుకుంటే చాలా మంచి. పూజలో ఓం అవిఘ్నమస్సు సాయినాథ్ నమః, ప్రథమం సాయినాథ్ నమః, ద్వితీయం ద్వారకామాయనే, తృతీయం శ్రీధరా చతుర్థ భక్తవాసలే, పంచమం పరమానంద షష్ఠించు షిరిడివాసానే, సప్తం సద్గురునాథ, అష్టం అనాథనాథాని, నవం నిరంతరం వరం, దశం దత్తవతారం, యాదాన్ దవనామం త్రిసంధ్య పదనిత్యం సర్వకష్ట భయను సాయినాథ్ గురు కృప. ఈ సాయినాథ కష్ట నివారణ స్తోత్రం రోజుకు మూడు సార్లు పదకొండు పర్యములు ఎవరు పఠిస్తారో వారి సర్వ కష్టాలు తొలుగును అని చెప్పేసి ఆ కష్ట నివారణ సూత్రంలో ఉంటుంది. మీకు వీలైన పూజ చేసుకున్నప్పుడల్లా ఈ కష్ట నివారణ సూత్రం రోజుకు చదువుకోండి మూడు సార్లు అన్నమాట. తర్వాత నవగురువార సాయిబాబా వ్రత ఆచరణ నియమాలు అనేవి ఉంటుంది. ఆల్రెడీ ఆచరణ నియమాలు అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇంకా ఆ నియమాలు అనేవి ఉంటుంది. సో టోటల్గా సాయిబాబా వ్రతగతలో తొమ్మిది గురువార వ్రతంలో ఏముంటుంది అనేది నేను కొద్ది కొద్దిగా ఈ వీడియోలో బ్లాగ్స్లో తొమ్మిది గురువార వ్రత పూజా విధానంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ తర్వాత ఉద్యాపన నియమాలు ఉంటాయి. మరి ఉద్యాపన నియమాలు ఏంటివంటే తొమ్మిదవ గురువారం, తొమ్మిది గురువార వ్రతంలో తొమ్మిదవ గురువారం ఐదు మందికి బీదలకు అన్నదానం చేయాలి. ఈ వ్రతం యొక్క శక్తిని ప్రజలకు తెలియజేయడానికి సాయిబాబా వ్రత పుస్తకములను తొమ్మిదవ గురువారం దినం పూజా గృహమునందు ఉంచి పూజించి ఇతరులకు పంచితే పుస్తకం ప్రసాదంగా అందుకునే వారికి దైవానుగ్రహం లభించును. పైన చెప్పిన నియమాలతో ఈ వ్రతమును ఆచరించి ఈ దానమును గావించినచో సాయిబాబా కృపతో భక్తుని యొక్క కోరికలు ప్రార్థనలు నెరవేరును అన్నమాట. సో ఇక్కడికి మనకు సాయిబాబా వ్రతకథకి నియమాలు ఏంటివి, అలాగే ఉద్యాపన నియమాలు ఏంటివి అనేవి కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ తర్వాత సాయిబాబా వ్రతగాథలోకి వెళ్ళిపోతే ఎవరెవరికి సాయిబాబా వ్రతకథ చదువుకోవడం వల్ల, చేయడం వల్ల, పూజ చేసుకోవడం వల్ల, తొమ్మిది గురువారాలు పూజ చేసుకోవడం వల్ల ఎవరెవరికి ఏ లాభాలు కలిగినాయి అనేవి ఒక ఐదారుగురు మంది స్టోరీస్ ఉంటాయండి. నేను ప్రతి వారం ఒక ఇద్దరు స్టోరీస్ చెప్తాను. ఈరోజు ఒక ఒక్కరు స్టోరీ చెప్తాను. ఫస్ట్ అయితే కోకిల అనే ఒక అమ్మాయి ఉంటుంది. ఆమె తన భర్తతోని విభేదాలు వస్తూ ఉంటాయి. సో ఆమెకి అసలు హ్యాపీ అనే లేదని చెప్పేసి అనుకొని బాధపడుతూ ఉంటే ఒక సాధు వాళ్ళ ఇంటి ముందు నిలబడి బియ్యం పప్పు భిక్షం అడుగుతూ, మీరు మీరు నవగురువార వ్రతం చెయ్యండి, అలాగే ఉద్యాపన నియమాలు కూడా ఫాలో అవ్వండి, అలా చేయడం వల్ల మీకు సంతోషం అనేది తప్పకుండా వస్తుంది అని చెప్పి ఆ సాధువు చెప్తారు.
ఇంకా ఆమె ఆ రోజు నుంచే నవగురు వ్రతం చేయాలని చెప్పి ఆచరించి ఇంకా సాయిబాబా వ్రతకథని తొమ్మిది గురువారాలు చేసి చేసేది తొమ్మిదో గురువారం నాడు ఐదు మందికి దానం దానం చేసి పుస్తకాల్ని పంచి అలా పూజని ముగిస్తుంది. ఆ తర్వాత వాళ్ళ భర్త కలహ స్వభావం మారిపోయి ఆమెతోని హ్యాపీగా ఉంటారనమాట. సో ఇది మొదటి స్టోరీ ఉంటుంది, కోకిల యొక్క కథ అన్నమాట. ఆమె ఏం చేస్తుంది, వాళ్ళ చుట్టాలకు కూడా ఈ కథ చెప్పి వాళ్ళను కూడా వాళ్ళ వాళ్ళ ఒకరు వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వస్తే వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలు సరిగా చదువుతలేరు అని చెప్పి ఆమె కంప్లైంట్ చేస్తూ ఉంటుంది. ఎందుకు బాధపడుతున్నారు, సాయిబాబా నవగురు వ్రతం చేయండి, మీ పిల్లలు బాగా చదువుతారని చెప్పి ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వాళ్ళు కూడా వాళ్ళ ఊరికి వెళ్ళిపోయి వాళ్ళ పిల్లలతోని వాళ్ళతోని వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ భార్యాభర్తలు పిల్లలందరూ కూడా చేస్తారు. తర్వాత ఆమెకి కోకిల అనే ఆమెకి లెటర్ రాస్తుంది, నువ్వు చెప్పినట్టుగా మేము సాయి వ్రతం చేసాము, మా పిల్లలు బాగా చదువుతున్నారు, మంచి ర్యాంకులు వచ్చాయి అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. సో అది ఒక స్టోరీ అన్నమాట. సో ఒక్క స్టోరీ మీతో ఈరోజు నేను షేర్ చేసుకున్నాను. ప్రతి వారం నేను వీలైనచో కొన్ని కొన్ని స్టోరీస్ అయితే మీతో నేను షేర్ చేస్తూ ఉంటాను. ఆ తర్వాత చిన్న చిన్న శ్లోకాలు ఉంటాయండి. శ్రీ సాయి స్మరణం అని చెప్పి కొన్ని పద్యాలు, శ్లోకాలు, శ్రీ దత్తాత్రేయ ప్రాతస్మరామి అని చెప్పేసి మనకు సంస్కృతంలో కొన్ని శ్లోకాలు అవన్నీ ఉంటాయి, అంటే తెలుగులో ఉంటాయి, మనం చదువుకోవచ్చు. ఆ తర్వాత శ్రీ షిరిడివాస ద్వారకామాయి అని చెప్పేసి ఒక పోయం పల్లవి ఉంటుంది, చదువుకోవాలి. ఆ తర్వాత సాయిరామ స్తోత్రం ఉంటుంది, అది చదువుకోవాలి. తర్వాత శ్రీ సాయిబాబా చాలీసా ఉంటుంది. శ్రీ సాయిబాబా చాలీసా అయితే చాలామందికి సాయిబాబా మూవీస్ కానీ, ఇప్పుడు జనరల్గా మొన్నటిదాకా ఈటీవీలో సాయిబాబా సీరియల్ వచ్చేది, అది చూస్తే మనకి సాయిబాబా చాలీసా అర్థమైపోతుంది. చాలామందికి సాయిబాబా చాలీసా తెలిసే ఉంటుంది. సో మళ్ళీ నేను చెప్పనవసరం లేదు. సాయిబాబా చాలీసా ఆయన మహిమలు అన్నీ కూడా ఆ చాలీసాలో ఉంటాయన్నమాట. సో అలా ఆ చాలీసా చదువుకోవాలి. అన్నీ కూడా నేను మీకు బ్యాక్గ్రౌండ్లో చూపిస్తున్నాను అనమాట. ఆ తర్వాత శ్రీ సాయిబాబా గారి పదకొండు వచనాలు ఉంటాయి. పదకొండు వచనాలు ఏంటివి అంటే, ఎవరైతే షిరిడికి వస్తారో వారి కష్టాలు కడతేరును, ఎవరైతే నా సమాధిని దర్శించుతారో వారి కోరికలు నెరవేరును, ఎవరైతే నాపై దృఢ విశ్వాసం ఉంచుతారో వారిని నేను ఎల్లప్పుడూ కాపాడుతాను, నేను నా శరీరాన్ని వదిలి వెళ్ళిన భక్తుల కోరికకు పరిగెత్తి వస్తాను, నేను సత్యజీవుని సత్ నిత్యజీవుని సత్యదేవుణ్ణి, దేవుడు ఒక్కడే, సర్వమతాలు సమానమే, నన్ను నమ్మిన వారి విశ్వాసాన్ని వమ్ము కానివ్వను, నన్ను నీ రూపంలో పూజిస్తారో వారికి నేను ఆ రూపంలో దర్శనమిస్తాను, నా శరణుకు వచ్చి ఖాళీగా వెళ్ళిన వారిని చూపండి, నాలో లీనమైన ప్రతి భక్తునికి నేను రుణపడి ఉంటాను, నన్ను నమ్మిన వారెవరైనా ఎన్నటికీ చెడిపోరు అని చెప్పేసి సాయిబాబా గారి పదకొండు వచనాలు ఉంటాయి. ఆ తర్వాత శ్రీ సాయీశ్వర అని చెప్పేసి మళ్ళీ సాయిబాబాది శ్లోకాలు పద్యాలు ఉంటాయి. అలాగే సాయి శరణం అని చెప్పి సాయి శరణం అని చెప్పేసి మళ్ళీ శ్లోకాలు పద్యాలు ఉంటాయి. మేలుకొలుపు అని చెప్పేసి మళ్ళీ శ్లోకాలు పద్యాలు ఉంటాయి. ఆ తర్వాత శ్రీ సాయి హారతి ఉంటుంది. సాయి హారతి మీకు ఒకసారి వినిపిస్తానండి. మంగళమిదే సాయినాథ నీకు మంగళమిదే, అఖిలాండ కోటి బ్రహ్మాండ రూప షిరిడీలో ఉన్న సాయినాథ నీకు మంగళమిదే, సాయినాథ నీకు మంగళమిదే, దీన జనుల పాలి దీనబంధువనుచు ఆర్తితోడ పిలచ ఆచరించవా మంగళమిదే సాయినాథ నీకు మంగళమిదే సద్గురుమూర్తి మహారాజా నీకు మంగళమిదే స మంగళమిదే అఖిలాండవాస మంగళమిదే బ్రహ్మాండ రూప మంగళమిదే యోయోగి రోజ మంగళమిదే సచ్చిదానంద మంగళమిదే శాంతి స్వరూప మంగళమిదే సద్గురుమూర్తి మంగళమిదే మహారాజా నీకు మంగళమిదే అని చెప్పి శ్రీ సాయి హారతి ఉంటుంది. మళ్ళీ ఇంకొక సాయి హారతి ఉంటుందండి. సర్వీస షిరుడుషును నామ సంకీర్తన సాయిష షిరిడి సాయిష సర్వీస ప్రతిష నామ సంకీర్తన ప్రతిష షిరిడి సాయిష నగహబి అంటారు, బాలసాయి అంటారు, సాయిష షిరిడి సాయిష, దత్తసాయి అంటారు, పత్తి సాయి అంటారు, సాయిష షిరిడి సాయిష, సత్యసాయి అంటారు, సాపసాయి అంటారు, సాయిష షిరిడి సాయిష, అన్ని దిశలను నా హారతులు అందేవు సాయిష షిరిడి సాయిష, ఓంకార రూపడ శ్రీకార రూపడ సాయిష షిరిడి సాయిష అని చెప్పేసి హారతి శ్లోకాలు ఉంటాయి. అలాగే హరే సాయి హరే సాయి మంత్రం ఉంటుంది. అంతా సాయిమయం ఈ జగమంతా సాయిమయం, అంతా సాయిమయం ఈ జగమంతా సాయిమయం అని చెప్పేసి మరి ఒక పద్యం ఉంటుంది. ఇవన్నీ కూడా చదువుకోవడం. టోటల్గా ఇరవై ఐదు పేజీలు శ్రీ సాయినాథుని తొమ్మిది గురువార వ్రత కథ పుస్తకంలో ఉంటాయి. మ్యాక్సిమం నేను కవర్ చేశానండి. ఇంకా డీటెయిల్గా ప్రతి గురువారం తొమ్మిది గురువారాలు అయిపోయే లోపల నేను పుస్తకంలో ఉన్నాయి ప్రతిదీ మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అలాగే సాయిబాబా వ్రతాలు చేసుకున్న వాళ్ళ యొక్క అద్భుత ప్రయోజనాలు ఏమేం ఏమేం జరిగాయో కూడా స్టోరీస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదండి ఈ వారం స్పెషల్ డివోషనల్ వీడియో శ్రీ సాయిబాబా తొమ్మిది గురువారాల వ్రతగాథ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఆ సాయిబాబా దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. పిల్ల పాప సుఖ సంతోష అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఆనందంగా సంతోషంగా సంతోషంగా ఉండాలి, అందరం హ్యాపీగా ఉండాలి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. ఓం సాయిరామ్.